Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో జొన్న పిండితో టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. జొన్న పిండితో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇంకా నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ ఆకలి వేసినా లేదంటే ఏదైనా వేడివేడిగా తినాలనిపించినా డీప్ ఫ్రై చేయకుండా ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1.5 కప్పుల జొన్న పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల జొన్న పిండితో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చ జొన్న పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. 1.5 కప్పుల జొన్న పిండికి నేను ఇక్కడ 3/4 కప్పు బొంబాయి రవ్వను వేస్తున్నానండి. దీంట్లోకి 1 టీ స్పూన్ లేదంటే మీ రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, బీట్రూట్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర తరుగు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కారం. దీంట్లోకి 1 కప్పు వరకు పెరుగును వేసి కలుపుకోవాలి. జొన్నపిండి చప్పగా ఇంకా చిరు చేదుగా ఉంటుంది కాబట్టి వీటన్నింటినీ వేసి కలుపుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. పెరుగును వేసి కలిపాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. పిండిని 2 నిమిషాల పాటు బాగా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏరియేషన్ జరిగి పిండి కాస్త ప్లఫీగా అవుతుందండి. ఇలా కలిపిన పిండిని పక్కన పెట్టి ఇప్పుడు ఒక బౌల్లోకి పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, 1 tea spoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం బేకింగ్ సోడాను వేసి నీళ్లు పోసి పిండి అంతటిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. దీంట్లోకి బీట్రూటు, క్యారెట్, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీరను ఇలా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ను వేసుకొని వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కాక కలిపి పెట్టిన పిండిని 1 లేదా 2 స్పూన్ల వరకు వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఇలా కాస్త మందంగా బందోసలా అయినా వేసుకోవచ్చండి, లేదంటే నార్మల్ దోశలా సన్నగా అయినా వేసుకోవచ్చు.
పిండిని వేశాక కట్ చేసి పెట్టిన వెజిటబుల్స్ని వేసుకోవాలి. దోశ పైన ఇవే వెజిటబుల్స్ కాకుండా ఇంకా మీకు నచ్చే ఏ వెజిటబుల్స్నైనా వేసుకోవచ్చండి. క్యాబేజీ, క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్, బఠానీ ఇలా ఏ వెజిటబుల్స్ ఇంట్లో ఉంటే వాటిని వేసుకోవచ్చు. వెజిటబుల్స్ని వేశాక మసాలా పొడిని చల్లుకోవాలి. మసాలా పొడి దోశ మొత్తానికి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. వెజిటబుల్స్ని కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టుగా అంటే ఊడిపోకుండా ఉంటాయండి. దీనిపైన మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 1 నుంచి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇది కాస్త మందంగా ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేస్తే లోపలి వరకు చక్కగా ఉడుకుతుందండి. ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి కొద్దిగా ఆయిల్ను వేసి ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే మొత్తం పిండితో అన్నింటినీ రెండు వైపులా తిప్పుతూ కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే జొన్నపిండి బందోసలు రెడీ అండి. వీటిని ఇలా ఫ్రై చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఏ సైడ్ డిష్ లేకుండా ఊరికే అలా తినేసేయచ్చండి. సైడ్స్ ఇంకా బ్రౌన్గా ఫ్రై అయిన పార్ట్ అంతా కరకరలాడుతూ టేస్టీగా ఉంటుంది. లేదంటే పెరుగుతో ఇంకా రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే జొన్న పిండితో ఈ బందోసల్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. జొన్న పిండితో ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇంకా అన్ని వెజిటబుల్స్ వేస్తాం కాబట్టి హెల్తీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి healthy, simple and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్, సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.